హాయ్ అండి, this is Vasu Vasu Properties. Welcome to Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి సైట్తో వచ్చానండి. మూడు రోడ్లు కలిగినటువంటి సైటు. ఒకటి అరవై అడుగుల రోడ్డు, ఒకటి నలభై అడుగుల రోడ్డు, ఒకటి ముప్పై అడుగుల రోడ్డు. సో that video మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. వీడియోలోని డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కనపడేటువంటి సైటు, ఈ కన ఈ రోడ్డు ఊర్లోకి వచ్చేటువంటి రోడ్డు అరవై అడుగుల రోడ్డు అండి ఇది. ఈ సైట్ వచ్చేసి మనకి అమరావతి రోడ్డు, మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి అమరావతి రోడ్డు. లామ్ సెంటర్లో గోరంట్లని దాటగానే వచ్చేటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీ దాటినాక టువర్డ్స్ తాతిరెడ్డిపాలెం జొన్నలగడ్డ వెళ్ళేటువంటి రూట్లో ఎంట్రన్స్లో వచ్చేటువంటి తాతిరెడ్డిపాలెం ఊర్లో అయితే ఈ సైట్ వస్తుంది. సరౌండింగ్ అంతా కూడా వెంచర్లు వేసి మంచి మార్కెట్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ సై ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డును ఆనుకొని ఉన్నటువంటి సైటు ఐదు వందల యాభై గజాలండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది, లేదా ఇన్వెస్ట్మెంట్ ప్లాట్గా తీసుకునే వాళ్ళు అనుకునే వారికి కూడా మంచి ఆప్షన్, the best site అనుకోవచ్చు. ఈ సైటు నలభై అడుగుల రోడ్డు, దీని వెనక మరొక రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు, మొత్తం వెరసి మూడు కూడా మూడు రోడ్ల కార్నర్ కలిగినటువంటి సైటు. ఇద్దరుగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, లేదా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఐదు వందల యాభై గజాలు. ఇది తాతిరెడ్డిపాలెం ఊర్లోనే వస్తుందండి. అమరావతి రోడ్డుకి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. అమరావతి రోడ్డు నుంచి జొన్నలగడ్డ తాతిరెడ్డిపాలెం వెళ్ళేటువంటి రోడ్లో ఈ సైట్ అయితే మనకి వస్తుంది. సరౌండింగ్ అంతా కూడా వెంచర్లు వేసి మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. గజం మనకి పద్నాలుగు వేలు చెప్తున్నారండి. దీనిలో కూడా లిటిల్ బార్గెన్ అయితే ఉంది. ఎందుకంటే ఇళ్ళ మధ్యలో లేని వెంచర్లే మనకి మనం చూస్తూ ఉంటాం. దాదాపుగా ఇప్పుడు ఉన్న మార్కెట్ ప్రకారం ఇరవై నుంచి పదిహేను వేల లోపల మార్కెట్ ఉంది. అదేవిధంగా జరుగుతున్నాయి. ఇది ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి సైటు, వెంచర్లోని సైటు. గజం పద్నాలుగు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ ఉంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu property. Thank you.